నాకు తెలీదా పొట్టమ్మాయి అని?
అప్పుడు చిన్నపిల్ల కదా, పెద్ద అయ్యే కొద్దీ ఎదుగుద్దిలే.
అదే గుడ్డొచ్చి కోడిని ఎక్కిరిస్తుంది అంటారు చూసారా సామెత.
I have one అమ్మాయి.
ఆ, ఇంకా ప్లేట్లో వేయను కూడా వేయలా అప్పుడే.
అమ్మి
నువ్వు చెప్తావుగా, అందుకే నేను వచ్చాను.
ఇదిగో నాకు చూపి, నాకు ఫోన్ ఇచ్చి ఇదిగో వీడియో తీ, నేను తినాలి అంటున్నాడు.
ఛీ.
నేనైతే మంచూరియా నూడిల్స్ రెండు కలుపుకొని తింటా, బాగుంది అలా.
తిను.
ఇలాంటి తమ్ముడు మీకు ఉన్నారా? కామెంట్ చేయండి. ఆయన వచ్చాడు.
మా అక్క ఎలాంటిదో మీకే తెలియదు. మా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు, మంచూరియా ఇంటికి వెళ్ళంగానే మంచూరియా కావాలంటావు ఏంది అని.
ఏమని? ఆ, అందుకని అడుగుతున్నావా?
వాడి కోసం చేస్తున్నా చేద్దా
ఏ? ఏంది అన్నీ ఉత్తి మాటలే. తినేదే.
మాత్రం కాదు, నిజమే.
అక్క వచ్చి నాకు తిందు కానీ ఉట్టు ఉట్టు డోర్ దల్జా.
ప్లీజ్.
వాళ్ళ అక్క వచ్చినా తెప్పిస్తాను, ఇప్పుడు ఏం తెప్పిను.
ఇప్పుడు నాకు ఆకలేస్తుంది.
లేదంటే ఆ, ఆ, మొత్తం తినేసి ఇంత పెడతాడు. అందుకోసం అక్క వచ్చి నాకే.
అబద్ధం,
ఏమవద్దు,
నిజంగానే పెడతా సగం సగం.
అవసరం లేదు, అవసరం లేదు.
నిజం నిజమే అమ్మ, నిజమే.
మమ్మ అక్క వచ్చింది మమ్మ, ఆగమ్మమ్మ.
దయచేసి వినండి.
మా అబ్బాయి సంగతి మీకు తెలియదు. ఇప్పుడు తెచ్చే తెచ్చుకున్న అదే వాళ్ళ ఫుల్ వీడియో అయితే పొద్దున్న ఏం తెలియదండి. ఇప్పుడు ఐదున్నర అవుతుంది. ఇప్పుడే వచ్చాడు మా అబ్బాయి. మంచూరియా కావాలంట, వాళ్ళ అక్క వచ్చినాక తెప్పిస్తాను. తనకంటే ముందే తెచ్చుకొని అవసరం లేదు, చల్లగా అయిపోయింది, టేస్ట్ ఉండదు తను రాని.
I mean two కాదు, తిను. ఆయన తినిద్దా అమ్మాయి? మొన్న నేను నా డబ్బులతో నూడిల్స్ తెచ్చుకుంటే తినింది ఆయన.
ఇప్పుడు ఏంది నీ బాధ? వచ్చినా తిందు కానీ ఉండు, లేదంటే అన్నం ఉంది తిను, ఆకలేస్తే.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏంటి?
వద్దు, వచ్చినాక తింటే బాగుండేది.
వద్దు, ఇప్పుడే తింటే బాగుంటుంది.
అసలు నేను తెప్పింది డబ్బులు ఇచ్చి ఎక్కిరేయండి బాగా మా తమ్మ అబ్బాయిని, మా తమ్ముడు అంటారు
అవి బాగుంది నాకు.
బాగా.
నువ్వు సిగ్గుపడుతుంటే చచ్చిపోవాలనిపిస్తున్నావు నువ్వు చెప్పావుగా. నువ్వు సిగ్గా అంటే అందరు అదే అంటున్నారు.
అంటే ఏంది, అంటే ఏందిరా?
ఏమో సిగ్గా అని చెప్తున్నారు అందరూ.
నీకు సిగ్గా అని అడుగుతున్నారా?
ఆ సిగ్గు అంటే మమ్మీ అనిద్దా, సిగ్గు సిగ్గుపడుతుంటే చచ్చిపోవాలనిపిస్తుందని వీడంటాడు సిగ్గా.
ఆ.
నాకు.
చెప్తాను అలాగే. ఆ, మీరు సిగ్గుపడుతుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుందండి. మా అబ్బాయిని ఏడిపి మాకండి, పాపం ఏడుస్తున్నాడు. ఆ? చెప్పాలే ఏడిపిరు. ఆ?
ఇట్లా అనుకో.
వెనకాల ఆనుకోవాలా.
చాలే, నీకేమైంది?
చూడండి కాలు గాల్లో ఎగురుతుంది. వెనకాల ఆనుకో సరిగ్గా.
రెండు గుచ్చి ఏ రెండు గుచ్చీలు అలాగే ఉండిద్ది. పగలపడి నవ్వుతున్నారు నాన్న కూడా కొడుకు, నాకు కాళ్ళు అందట్లేదని. పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా పొట్టమ్మాయిని?
అప్పుడు చిన్నపిల్ల కదా, పెద్ద అయ్యే కొద్దీ ఎదుగుద్దిలే అనుకున్నారు.
ఇదిగోండి మా మమ్మీ ఇలా కూర్చుంది, నాకు చూడండి.
మరీ అంత ఏమి లేను, వేషాలే మాక. అదే గుడ్డొచ్చి కోడిని ఎక్కిరిస్తుంది అంటారు చూసారా సామెత, అదే. एक प्लेट मंचूरिया लेको, एक प्लेट नूडल्स लेका.
మంచూరియా తెచ్చి నాకు కాలు బోల్నా ఐసా ఐసా బోల్నా మైక్స్.
कैसे बोला?
అమ్మి
ఇంకా ప్లేట్లో ఏను కూడా వేయలా, అప్పుడే
నువ్వు చెప్తావుగా అందుకే నేను వచ్చాను.
ఇదిగో నాకు చూ నాకు ఫోన్ ఇచ్చి ఇదిగో వీడియో తీ, నేను తినాలి అంటున్నాడు.
అప్పుడే స్టార్ట్ అయింది ఇంకా స్పూన్ పక్కన.
నూడిల్స్ ఎక్కువ వేశారు, మంచూరియా కొంచెం వేశారు. అసలు చెక్కినే
అందులో తక్కువ వేసానంట, అందుకోసం ఇది తెత్తి అది దాక్కున్నాడు.
అమ్మీ
దోబి ఎగుచే.
నాకే చాలా హై
ఏ
నైలు చాలు.
ఏ ఛీ, వాళ్ళ అక్క ఆడ తీసుకునిద్దా అని కకృతి. ఛీ దేకి
ఇదిగోండి, నేనైతే మంచూరియా నూడిల్స్ రెండు కలుపుకొని తింటా, బాగుండిద్ది అలా.
తిను. మా అమ్మాయి యూట్యూబ్లో ఫుడ్ చా ఫుడ్ వీడియోస్ వస్తూ ఉంటాయి చూసారా, అది ఇంత ఇంత పెట్టుకుని తింటూ ఉంటారు. అది పెట్టేసుకుని ఉత్తి అన్నం, తనకు నచ్చని కూర ఏదున్నా కూడా తినేసిద్ది. అలా ఎందుకు అంటే అది తిన్నట్టు ఫీలింగ్ వచ్చిద్దంట.
మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు గ్రీన్ కలర్ में क्या मम्मी
గ్రీన్ కలర్లో బీరకాయ.
वो గ్రీన్ కలర్ బీరకాయ కూర మాకు నచ్చదు కదా. ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు మా అక్క ఉండేదిగా మాతో, అదేదో టీవీ ఛానల్ పెట్టి కుకింగ్ ఛానల్ వాళ్ళు బాగా వండుతారుగా, చూస్తూ తిను తిను అనేది మమ్మల్ని.
ఇంకా నేను తినలేదు.
దిక్కాసం.
వద్దులే, ఏమి నాది ఇది.
చైనీస్ వాళ్ళలాగే తింటుంది అమ్మ.
బాగుంది, సూపర్.
సూపర్.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
కామెంట్
కామెంట్ ఆల్సో చేయండి.
మీకు ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలంటే కామెంట్ చేయండి, మేము కన్ఫామ్గా చేస్తాము మీరు కోరిన దాన్ని.
ఓకే చేస్తాం మా అమ్మాయి చెప్పినట్టుగా.
ఆమా వీడియో రాగానే సిగ్గుపడిద్దిగా.
మై ఎప్పటికీ జరగదు.
ఏజా వాడితే వాడు తినేసి నాది అడుగుతున్నాడు. హే ఇంకా నేను తినలా, బాయ్ అండి. ఏదంటే అది తినేసి నాది కూడా తినేస్తాడు మా అబ్బాయి.
చూడు గైస్, తినేశారు. నాకు నచ్చదు అలా చేతులు పెడితే. ఎంత గలీజ్గా చేస్తున్నాడు అసలు ఛీ. ఇలాంటి తమ్ముడు మీకు ఉన్నారా? కామెంట్ చేయండి గైస్.
మా అక్క ఎలాంటిదో మీకే తెలుసు.
వచ్చాడు. ఛీ!
మా అక్క ఎలా ఉంటుందో నేను కూడా అలానే ఉంటా
ఛీ, అలా ఎప్పుడు బిహేవ్ చేయను.
నిజంగా.
ఫ్యూచర్లో వీడితో పాటు ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే అసలుకి వెళ్ళనమ్మా. ముందు అది నేను ఒక్కదాన్నే వెళ్తాలే కానీ వాడితో మాత్రం అసలుకి వెళ్ళను.
అప్పుడు వాడుతూనే వెళ్ళాల్సి వచ్చింది.
ఎందుకు వెళ్తా ఏంటి,
ఏది వద్దంటే దేవుడు అదే చూపిస్తాడు.
ఎందుకు వెళ్తాను ఏంటి, నా ఇష్టం, నేను వెళ్ళిపోతా. అప్పుడు పెద్ద పిల్ల అవుతా కాబట్టి. మొత్తానికి అయిపోయింది.
టేస్ట్ బాగుంది.
టేస్ట్ ఎప్పుడు బాగుండేది ఇక్కడ.